శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం karkataka rashi వారికి ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. మరి karkataka rashi వారికి ఈ వారంలో భాగ్యస్థానంలోకి శుక్రరాహుల కలయిక, ఇది ఒక విధంగా జాతకుడికి విదేశ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే ఆలోచన నెరవేరే అవకాశం ఉంది. అలాగే మీరు చాలా కాలంగా ఒక కొత్త వాహనాన్ని కొనాలనే మీ ఆలోచన ఒక కొలిక్కి రావడం జరుగుతుంది. అలాగే మీ యొక్క గృహంలో కొన్ని ఆధునీకరమైనటువంటి మార్పులు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే గృహాన్ని అందంగా అలంకరించడం, విలువైన వస్తువులు సమకూర్చుకోవడం ఇవన్నీ జరిగే సూచనలు ఉన్నాయి. తొందరలో మీ గృహానికి అతిథులు రావడం వల్ల మొత్తం మీద ఇదొక వివాహ వేడుక, ఒక ఫంక్షను, ఒక బర్త్డే ఏదో ఒకటి జరగడం ఈ వారంలో, దాని కొరకు కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంటుంది. చాలామందికి ఒక వేడుకగా చిన్నపాటి ఫంక్షన్ లాంటిది చేసే సూచనలు ఉన్నాయి. ఇక కొద్ది రోజుల్లో అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు భాగ్యస్థానంలోకి వెళ్ళడం జరుగుతుంటుంది. ఇంచుమించుగా మనకి ఫిబ్రవరి నెలాఖరు లోపల. దీనివల్ల ఏంటంటే చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు, ఎక్కువగా దీర్ఘకాలంగా కొన్ని సమస్యలు వేధిస్తుంటాయి మీకు. ఏదైనా కోర్టు సమస్య అనుకుందాం, దీర్ఘకాలంగా రుణ ప్రయత్నాలు ఏమైనా చేసి ఆ రుణం తీరకపోవడం, అటు మనకి రావాల్సిన ధనం కానీ మనం చెల్లించవలసిన ధనం కానీ, అలాగే ఏదన్నా మీ కుటుంబంలో ఒకరికి చాలా కాలంగా వివాహ ప్రయత్నాలు ఫలించకుండా ఏదో విధంగా వాయిదా పడడం, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న సరైనటువంటి ఉద్యోగం రాని వాళ్ళకి, అంటే ఏదైనా ఒక 2 సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి బాధలు, కష్టాలు, అవమానాల నుంచి అతి తొందరలో, అంటే ఇంచుమించుగా మనకి మార్చి లోపులోనే మీకు ఇటువంటి ఇంచుమించుగా మీకు మార్చి లోపులోనే ఇటువంటి ఇబ్బందుల నుంచి బయటపడి ఈ సమస్యలు ఏదైతే మీకు నిద్ర పట్టకుండా ఇబ్బంది పడుతున్నారో వాటి నుంచి అతి తొందరలో బయటపడడం జరుగుతుంది. దానికి అనుకూలంగానే మీకు గత కొంతకాలంగా వక్రగమనంలో ఉన్నటువంటి గురు భగవానుడు ఈ వారంలో మీకు రుజుమార్గంలో రావడం జరుగుతుంది. అంటే షష్ఠ భాగ్యాధిపతిగా లాభస్థానంలో గురుగ్రహ సంచారం కొంతకాలంగా ఆగిపోయినటువంటి పనులు, ముఖ్యంగా ఏంటంటే రుణ ప్రయత్నాలు, ఆరోగ్యం బాగు చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు సఫలీకృతం అవుతాయి. అలాగే పెద్దవారి నుంచి రావాల్సినటువంటి దీవెనలు అవ్వచ్చు, ధనం అవ్వచ్చు, ఆస్తి అవ్వచ్చు, ఈ సమయంలో మీకు ఒక విధంగా లభించే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద ఆగిపోయినటువంటి పనులు తిరిగి పునఃప్రారంభం అవడం జరుగుతుంది. ఎవరికన్నా వారి యొక్క జీవితంలో, వారి యొక్క జన్మజాతకంలో అదృష్టంగా రోజులు గడాలి, చాలా విజయవంతంగా ఉండాలంటే అటు గురువు యొక్క అనుకూలత ఉండాలి, శని భగవానుడి యొక్క అనుకూలత కూడా ఉండాలి. ఈ రెండు గ్రహాలు కలిసి మాత్రమే జాతకుడికి అభివృద్ధిని, అదృష్టాన్ని ఇవ్వగలవు. కష్టాలు ఇవ్వాలన్నా కూడా ఇవే ఇవ్వడం జరుగుతుంటాయి. కాబట్టి మరి ఈ రెండు గ్రహాలు కూడా కొద్ది రోజుల్లో మీకు అనుకూలమైనటువంటి స్థితిలోకి రావడం వల్ల చాలా ప్రయత్నాలు, అంటే ఏదైతే అసాధ్యం అనుకున్నదో అటువంటివి సాధ్యం అయ్యే విధంగా ఈ karkataka rashi వారి యొక్క గ్రహబలం పెరగబోతుంది. ఇక కుజుడు కొంతవరకు వేస్థానంలో ఉండడం వల్ల ఈ సమయంలో మీరు ఉద్యోగంలో మారటానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త వ్యవహారాలు ప్రారంభించడానికి, కొత్త వ్యాపారం చేసుకుందాం అనుకున్న వాళ్ళకి, భూములు స్థిరాస్తులు కొందాం అనుకున్న వాళ్ళకి ఈ గ్రహస్థితి సంపూర్ణంగా సహాయపడడం జరుగుతూ ఉంది. అటు పంచమాధిపతి వ్యయ స్థానంలో ఉండడం వల్ల మీరు ఏదైనా ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, మీరు దీర్ఘకాలంగా ఏదైనా ఒక కార్యక్రమం చేద్దామని అనుకుంటూ ఉంటే అది ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉన్నది. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, షేర్లు కొనొచ్చు, సినిమా తీయచ్చు, అలాగే ఏదైనా ఒక బుక్ ప్రింట్ చేయొచ్చు. మీకు అటు ఆనందాన్ని అలాగే మీ యొక్క సరదాని తీర్చే విధంగా ఈ వేస్థానంలో ఉన్నటువంటి కుజుడు మీకు సహకరిస్తాడు. అంటే చాలామందికి చాలా కాలంగా ఒక విలాసవంతమైన కారు కొందాం ఉంటుంది. ఈ సమయంలో మీరు అది కొనుక్కునే ప్రయత్నం చేయొచ్చు. దీనికి అటు లాభస్థానంలో గురుగ్రహ సహకారం అంటే మీకు అటు తండ్రి గారి సహకారం కానీ, మీ యొక్క జీతం వల్ల కానీ, స్వయం కృషి వల్ల కానీ ధనం రావాలిగా దేనికన్నా కొనాలంటే అది ధనం వచ్చే మార్గం ఉంది, ఖర్చు పెట్టే మార్గం ఉంది. కాబట్టి ఈ రెండు మీకు సంపూర్ణంగా సహకరించడం వల్ల ఏదో ఒక ఇన్వెస్ట్మెంటు లాభసాటిగా ఈ వారం జరిగే అవకాశం ఉంది. మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి 4వ తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి యొక్క గృహంలో మరి ఈ పాయసం తయారు చేయవలసి ఉంటుంది. మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి 4వ తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి యొక్క గృహంలో మరి ఈ పాయసం తయారు చేయవలసి ఉంటుంది. అంటే మరి ఆవు పిడకలు సేకరించి మరి సూర్యునికి ఇంచుమించుగా ఎదురుగుండా ఆ ఆవు పిడకల పైన ఏదైనా కొత్త పాత్రలో మరి పాలు, మరి కొత్త బియ్యం వాటితో పాయసం తయారు చేసి సూర్యభగవానికి నైవేద్యంగా ఇచ్చి అది ప్రసాదంగా తీసుకోవడం వల్ల, అలాగే ఆ రోజంతా నియమంగా ఉంటూ మరి ఆదిత్యునికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో చదువుకొని మరి వీలుంటే అదే రోజు మరి ఇది మాఘమాసం కూడా కాబట్టి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల కూడా చక్కగా మరి ఈ మరి మన రాశులు, నక్షత్రాలు, గ్రహాలు ఇస్తున్నటువంటి శుభ ఫలితాలు మీరు పొందాలంటే సూర్య భగవాను యొక్క అనుగ్రహం తప్పనిసరి. కాబట్టి మరి ఎవరైతే జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్ముతారో, జాతకాన్ని ఫాలో అవుతారో వారు కంపల్సరిగా ఈ గ్రహాలకి ఏదో ఒక పరిష్కారమో పరిహారమో చేసుకుంటూ ఉంటే అవి మీ మీద పూర్తి అనుగ్రహాన్ని ప్రసాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూర్య భగవానుడికి సంబంధించినటువంటి ఈ రథసప్తమి మీరు నియమంగా పాటించడం వల్ల మరి పెరుగుతున్నటువంటి ఎండల్లాగే మీ యొక్క అదృష్టం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.